ఎస్ఎస్సి ఫలితాలలో స్టేట్ ర్యాంకులను సాధించిన శ్రీ సూర్య విద్యార్థులను అభినందించిన RDO దాసిరాజు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులను పదవ తరగతి ఫలితాల్లో విజయం సాధించిన విద్యార్థులు అభినందన సభకు ముఖ్య అతిథిగా RDO దాసిరాజు పాల్గొని అభినందించారు. ఈ సందర్భంగా దాసిరాజు మాట్లాడుతూ ఆరు వందల మార్కులకు అమృతమణి ఐదు వందల తొంభై మూడు, అందే ప్రసన్న ఐదు వందల యాభై ఎనిమిది, పులపర్తి హిమహాసిని ఐదు వందల ఎనభై ఏడు, పొన్నపల్లి హితేష్ కుమార్ ఐదు వందల డెబ్బై ఐదు, జనపరెడ్డి లిఖిత ఐదు వందల డెబ్బై నాలుగు. పరీక్షకు హాజరైన ప్రతి విద్యార్థి ఉత్తమ మార్కులు సాధించడం అభినందనీయమన్నారు. సూర్య విద్యార్థులు పరీక్ష ఏదైనా కష్టపడి చదివి ఉన్నత ఫలితాలు సాధిస్తున్నారని ఆయన తెలిపారు. ఇటీవల విడుదలైన జేఈ మెయిన్స్ ఫలితాలలో జేఈ అడ్వాన్స్డ్ పరీక్షకు అర్హత సాధించినట్టు తన దృష్టికి వచ్చిందని తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులతో సైతం ర్యాంకులు సాధిస్తున్న శ్రీ సూర్య విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందిస్తున్నానని అన్నారు.
సాధించింది అందే ప్రసన్న ఫైవ్ ఎయిటీ ఎయిట్ అండి. ఫైవ్ ఎయిటీ ఎయిట్ సిక్స్ అబ్బాయికి ఫైవ్ ఎయిటీ ఎయిట్ లో ఉండేటటువంటి కొండపల్లి నితీష్ కుమార్ వేదిక దగ్గరికి రావాలన్న. అలాగే రాహుల్ కడలి శ్రీచంద్రిక
గుంతల మండలం
భాను భాను గణేష్ గారికి చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నా మరి నుంచి ఫార్టీ ఫోర్ సామకూరు మంజు.
నీదే నీదే.
తర్వాత గన్నాబత్తుల తనుశ్రీ ఫైవ్ not inspire చేసుకొని మీ యొక్క గోల్ రీచ్ కారుమూరి.
అమ్మ ఒకసారి స్టూడెంట్స్ అందరూ వచ్చి.
ఎవరైతే బాగా ఫస్ట్ నుంచి కష్టపడి చదువుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఎడ్జ్ వస్తుంది అనమాట లాస్ట్లో. మీరందరూ కూడా ఆవిడకన్నా తెలివైన వాళ్ళు కూడా ఉంటారు పిల్లలు, కానీ ఎవరైతే హార్డ్ వర్క్ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా అడ్వాంటేజ్ వస్తుంది. ఇక్కడ పుష్పగుచ్చాలు తీసుకుని అభినందించబడ్డారు. మీకు లైఫ్ లాంగ్ టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎప్పుడు జీవితాంతం గుర్తుండేది పదో తరగతి. ఎంత మనం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టెన్త్ క్లాస్ రిజల్ట్ గురించి అడుగుతారు, టెన్త్లో నీ పర్సంటేజ్ ఎంత. కానీ నాకు టెన్త్లో ఎక్కువ మార్క్స్ రాలే, నేను ఆఫీసర్ అయినా రాలే, అదే అడుగుతారు ఎక్కడికి వెళ్ళినా. అర్థమైందా? ఇన్స్పిరేషన్, మన యాంబిషన్ చాలా ముఖ్యం. మీరందరూ కూడా ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా సామాన్యులు కాదు, అందరూ కూడా ఇది. పైగా సూర్య కాలేజ్ అంటే అంత బ్రహ్మాజీ గారు ఇంకా ఆయన తపస్సు చేస్తా ఉంటారు. బ్రహ్మ అని ఎందుకు పేరెట్టారో కానీ ఇక తపస్సులోనే ఉంటాడు ఆయన. చాలా మంచి ఆయన మీ కరస్పాండెంట్ గారు. నేను ఈ దారంటే వెళ్తా అనుకుంటా ఉంటాను అనమాట. బ్రహ్మాజీ బాగా పైకి వెళ్తాడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా బాగా బాగా పైకి వెళ్తారు, బాగా పైకి పైకి ఎలా వెళ్తారు, కష్టపడితే వెళ్తారు.
ఇది ఒక తపస్సు లాంటిది. విద్యలన్నా విద్య అన్న తపస్సు లాంటిది. మరి ఖచ్చితంగా మరి కార్పొరేట్ కాలేజెస్ ఉన్నాయి బయట అన్ని, ఇప్పుడంతా రకరకాల పేర్లు చెప్తున్నారు. ఆ పేర్లకి ఏమాత్రం ఇది సూర్య కాలేజీ తీసిపోదు. చాలా అద్భుతమైన ప్రతి కనపరుస్తున్నారు. ఆ మీ కాలేజీ ఎప్పుడు కూడా ఇలా దినదినాభివృద్ధి చెందాలని, మీ పిల్లలు కూడా ఇక్కడ చదివిన పిల్లలు కూడా ఇలా మంచి మంచి ర్యాంకులు భవిష్యత్తులో కూడా సాధించాలని, మీకు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, బాగా తెలివైన వాళ్ళు మన ఏరియా అంటేనే, నర్సపూర్ అంటేనే బాగా, నర్సపూర్ పాలకొల్లు ఈ పరిసర ప్రాంతాల్లో బాగా చదువుతారు, అన్నింటిలో రాణిస్తారు. మీకు అదే ఇన్స్పిరేషన్.
ఈరోజు వెలువడిన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో మా శ్రీ శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థులు మంచి ఉత్తమ ఫలితాలను సాధించారు. మరి దీంట్లో భాగంగా ఈరోజు ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్, అదేవిధంగా five eighty seven, five eighty six, ఇలా five hundred five eighty above ముగ్గురు విద్యార్థులు సాధించడం జరిగింది. ఇంత మంచి ఫలితాలను సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల్ని మా అధ్యాపక బృందాన్ని అభినందిస్తున్నాం. మరి నరసాపురం పట్టణంలో మాది రీసెంట్గా స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇప్పుడు ఫైవ్ బ్యాచెస్, ఐదో బ్యాచ్లోనే ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత మంచి ఉత్తమ ఫలితాలను సాధిస్తున్నారు. మరి అంతేకాదు, మా దగ్గర ఇంటర్ టెన్త్లో మంచి హైయెస్ట్ మార్క్స్ వచ్చిన విద్యార్థులు ఇంతకుముందు గతంలో నరసాపూర్ టౌన్లో ఎంసెట్లో కూడా బెస్ట్ ర్యాంక్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా కూడా రెండు రోజుల ముందు రెండు రోజుల ముందు వెలువడినటువంటి ఫలితాల్లో జేఈ మెయిన్స్ ఫలితాల్లో అడ్వాన్స్కి పన్నెండు మంది నరసాపురం పట్టణంలో మా శ్రీ సూర్య విద్యా సంస్థ నుండే పన్నెండు మంది విద్యార్థులు అడ్వాన్స్కి అర్హత సాధించడం నిజంగా ఆనందదాయకం. మరింత ఉత్తమ ఫలితాలను సాధిస్తూ మా నరసాపురం పట్టణంలోని శ్రీ సూర్య విద్యా సంస్థలు మంచి ఫలితాలను సాధిస్తున్నందుకు మా విద్యార్థిని విద్యార్థిని బృందానికి, అధ్యాపక బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ద్వారా అమృతమణి. నేను శ్రీ సూర్య హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదివాను. ఈ రోజు మార్నింగ్ రిలీజ్ అయిన S S C two thousand twenty five రిజల్ట్స్లో నాకు సిక్స్ హండ్రెడ్కి గాను ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం మా టీచర్స్ డెడికేషన్ అండ్ వాళ్ళు చాలా అంకిత భావంతో పనిచేయడం. ప్రతి టాపిక్ని కూడా చాలా సింప్లిఫై చేసి బాగా డెప్త్గా ఎలాబరేట్ చేసి చెప్పడం వల్లే మేము ఇంత రిజల్ట్ సాధించగలిగాము. నిజంగా మా పేరెంట్స్ సపోర్ట్, మా టీచర్స్ డెడికేషన్ అండ్ వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇంత రిజల్ట్ సాధించగలిగాను. Really I'm feeling very happy. Management support ఉండడం వల్లే నాకు five ninety plus score possible అయ్యింది. ఫ్యూచర్లో నేను సివిల్స్ క్లియర్ చేసి ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఫైవ్ నైంటీ త్రీ సాధించినందుకు నా మేనేజ్మెంట్కి, పేరెంట్స్కి, నా మెంటర్స్కి thanks.
Good morning to all. నా పేరు నేను అందే లక్ష్మీ ప్రసన్న. నేను శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి టెన్త్ రిజల్ట్స్లో నేను ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించాను. మా టీచర్స్ మమ్మల్ని చాలా ప్రోత్సహించారు.
మా మా టీచర్స్ మార్క్స్ కంటే ఎక్కువ సబ్జెక్ట్స్కి ప్రాధాన్యం ఇచ్చారు. బట్టి పట్టే విధానం కన్నా అల అర్థం చేసుకుని రాయడం అని అలవాటు చేశారు. ఇందుకే నాకు విజయం సాధించాను. మేనేజ్మెంట్కి అందరికీ నా thanks. నేను ఐఐటి క్రాక్ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియంలో కాలేజీలో జాయిన్ అయితే ఇక్కడ ఐఐటి క్రాక్ చేద్దామని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పులపర్తి హింహాసిని. ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. దీని అందరికీ కారణం శ్రీ సూర్య విద్యా సంస్థల్లో చదవడమే. వీళ్ళందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. మేనేజ్మెంట్ చాలా హెల్ప్ చేస్తుంది. మేము ఏం అడిగినా బ్రహ్మాజీ సార్ వితిన్ అవర్స్లో సాల్వ్ చేసేవారు. మాకు అన్నీ చెప్తారు. టీచర్స్ సపోర్ట్ ఉండడం వల్ల మేము ఈరోజు ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాం. నేను ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నాను. దానికి జేఈ శ్రీ సూర్యలోనే చదువుదాం అనుకుంటున్నాను.